నన్ను ఆకర్షించిన మాట ఏంటో తెలుసా? వెంటనే యేసయ్య ఏమని చెప్పాడు తెలుసా? అక్కడ ఆయన యేసయ్య ఏమన్నాడు తెలుసా?
ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని.
సాతాను ఆమేన్ చెప్పు గట్టిగా.
ఆమేన్.
ఆ ఎట్టబడ్డాడంట అంటే ఆ మాట అర్థం ఏంటి?
మెరుపు.
వాడు మెరుపులాగా ఉంటాడనా? అది మెరుపు వల్ల అంటే మెరుపంత వేగంగా పైనుంచి కింద పడ్డాడంట. అరే గట్టిగా చెప్పువే, ఎంత వేగంగా పడ్డాడంట? మెరుపు ఎంతసేపు పడింది కింద? ఆకాశం నుంచి కింద పడ్డానికి ఎంత పట్టింది? టెన్ టెన్ టెన్కి అయిపోద్ది. మెరుపు వల్ల ఎక్కడి నుంచి పడ్డాడంట? ఆకాశము నుండి కింద పడుట చూస్తే ఏం చేస్తంటే అది ఇప్పుడు పాయింట్. ఏం చేస్తుంటే ఆడట కింద పడ్డాడు. వీళ్ళు వెళ్ళి నోరు తెరిచి దేవుని రాజ్యం సమీపించి ఉన్నది. యేసయ్య వాక్యం మాట్లాడడం మొదలు పెట్టారు. గట్టిగా చెప్పు హల్లెలూయా. వాక్యం మాట్లాడుతున్నప్పుడు ఎవడు పడిపోతున్నాడంట? నోరు తెరిచి చవట్లేదు సార్ మీరు. వాక్యం మాట్లాడితే ఎవడు పడుతున్నాడంట? అప్పుడు సంఘం అంతా ఏం చేయాలి? ఇప్పుడు నోరు తెరిచి చెప్పట్లే మీరు, గట్టిగా చెప్పట్లే. ఎక్కువగా ఏం మాట్లాడాలి నువ్వు? నువ్వు వాక్యం మాట్లాడితే చాలు, ఏం అవసరంలా, వాక్యం మాట్లాడితే చాలు, ప్రతి దురాత్మలు మెరుపు పడినట్టు పడిపోతే యేసునామం. గట్టిగా చెప్పండి హల్లెలూయా.